హాయ్ ఫ్రెండ్స్, అంతా మంచిగా ఉన్నారా? నేను ఇద్దరు ఉన్నారు దుష్మన్లో నాకు. ఒకటి ఇండియాలో పడింది, ఒకటి ఇక్కడే పడింది బహ్రీన్లో. ఓకే, నేను ఉండి ఏం చేసినానంటే వీసా తీసినానండి. తినేకి దానికి ఇండియాలో గతి ఉండలేదు, కుక్కకి తినే గతి లేదు దానికి. ఏదో బతుకుని నాలుగిండ్లు పని చూపిస్తే సంపాదించుకుంటారు కదా పిల్లలు, వాళ్ళు బాగుంటారు కదా అని నేను ఇక్కడికి పిలిచినానండి బహ్రీన్కి. ఒక్క డినార్గా నేను తినలేదు, కసం బిల్లా. నేను ఎక్కడ ఒట్టు ఏమన్నా ఒట్టేసి చెప్తా నేను, సరేనా? నేను అలా తినే టైప్ కాదండి. నేను వీసాకి దాని డబ్బులు పెట్టి వీసా తీసినాను, దానికి పిలిపించినాను ఇక్కడికి, దాన్ని రిసీవ్ చేసుకొని దానికి పని చూపించి అన్ని దారులన్నీ చూపించినా నేను ఇక్కడ బహ్రీన్లోన. చూపించినాక అది ఏం చేసింది తెలుసా? తిన్నోళ్ళకే సున్నం పెట్టిపోతారంటారు చూడండి, పెట్టినోళ్ళకే సున్నం పెట్టిపోయింది అది కుక్క. ఓ కుక్క. హాయ్ అండి, నేను ఎందుకు లైవ్లోకి వచ్చినానంటే ఆ దుష్మన్ గురించి లైవ్లోకి వచ్చినా నేను, సరేనా? నా రీల్స్ తీసుకుని పోయి నా ఇండియాలో పంపించింది. పంపించే అవసరం ఏముంటుందండి? వాళ్ళు ఏమనుకుంటారు? తప్పుగా అనుకోరా వాళ్ళు? ఇదేం పోయింది బయట కంట్రీకి, బాగుంది ఇది, మంచిగా ఉంది అనుకుంటారు. కానీ ఇక్కడ ఎంత కష్టపడుతున్నానని నాకు తెలుసు, ఆ దేవునికి తెలుసు, సరేనా? ఒక ఉదయం లేచిన కాటి నుండి రాత్రి 8 గంటల వరకు పని అందరూ చేస్తున్నారు, నేనే అని కాదు, ప్రతి ఒక్కరూ ఇంట్లో చేస్తున్నారు, డ్రైవర్లు కానీ వాళ్ళు వీళ్ళు ప్రతి ఒక్కరూ ఇక్కడ కష్టపడడానికి వచ్చినారు. కానీ ఇక్కడిది వాళ్ళకి తెలియదు కదా, ఇండియా వాళ్ళకి ఇక్కడ ఎంత కష్టం ఉంటుంది అని. వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు హ్యాపీగా ఉన్నారు, సంపాదిస్తారు వీళ్ళు అనుకుంటారు. ఊరినే వస్తారా డబ్బులు మనకి? వాళ్ళు అరబ్బోళ్ళు అన్నీ చేయాల, అన్నీ పని చేస్తేనే వాళ్ళు జీతాలు ఇస్తారు మనకి, ఊరిని ఇవ్వరు వాళ్ళు జీతాలు మనకి, సరేనా? ఒక దుష్మన్ ఉంది, ఈ దుష్మన్ తీసుకుని పోయి రీల్స్ పంపించింది అక్కడ.